ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా జాగ్రత్త తల్లి, ఎక్కువ సమయం లేదమ్మా. ఎందుకంటే పద్నాలుగు నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నీ బంధం దూరం కాబోతోంది. జాగ్రత్త. ఏప్రిల్ పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల నలభై నిమిషాల్లోపు వీరితో బంధం ముగిసినట్లే. ఎవరు వాళ్ళు? ఎందుకు ఆ బంధం ముగుస్తోంది? ఎవరిది తప్పు? ఎందుకు ముగుస్తోంది? దీనికి కారణాలు ఏంటి? నిజంగా ఈ బంధం ముగిసిపోతే నీకు లాభమా నష్టమా? నువ్వు బాధపడతావా? ప్రతి ఒక్కటి తెలియాలా బిడ్డ. ఖచ్చితంగా నువ్వు బాధపడతావు. నీకైతే లాభం కాదు, నష్టమే. ఎంతలా అంటే విలవిల్లాడిపోతావు వీరితో బంధం ముగిసిపోతే. కానీ ముగిసిపోతుంది. దానికి కారణం ఎవరో తెలుసా? ఆ కారణం ఎవరో తెలుసుకుంటే నీ గుండె జల్లుమంటుంది, కాళ్ళు చేతులు వణికిపోతాయి. ఒక్క రెండు నిమిషాలు నీ సాయి ఏం చెప్తున్నాడు విను బిడ్డ. అసలు ఆ బంధం ఏంటి? ఎందుకు దూరం కాబోతోంది? నువ్వు ఎలా దూరం కాకుండా నీ బంధాన్ని నువ్వు కాపాడుకోవాలి? దానికోసం నువ్వు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏం చేస్తే ఆ బంధం నీకు దూరం కాకుండా ఉంటుంది? ప్రతిదీ కూడా చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఏ కారణం చేతైనా నిర్లక్ష్యంతోనో వదులుకున్నావు అంటే నువ్వు ఇక్కడ వదులుకుంటున్నది నీ సాయి మాటను కాదు, నీ బంధాన్ని. ఒక్కసారి ఆ బంధం దూరం అయిపోయిందంటే నువ్వు మళ్ళీ ఎంత కావాలి అని కోరుకున్నా మొత్తుకున్నా మళ్ళీ నీ దగ్గరికి తిరిగి రాదు. జాగ్రత్త, చేతిలో ఉన్నంతసేపే కాపాడుకోవాలి. ఒక్కసారి చెయ్యి జారింది అంటే ఆ తర్వాత నువ్వు ఏం చేసినా కూడా తిరిగి రాదు. ఒకవేళ వచ్చిన మునుపటిలా అస్సలు ఉండదు. జాగ్రత్త బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢం అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? ఇంతకీ దూరం కాబోతున్న బంధం ఏంటి? ఎందుకు దూరం కాబోతోంది? దాని నుంచి మనం దూరం కాకుండా ఉండాలి అన్నా, దూరం అయ్యాక బాధపడకుండా ఉండాలి అన్నా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో బాబాగారు చెప్తాను అన్నారు కదా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. ఎందుకు అంటే ఈ సందేశం ఇంతమంది సాయి భక్తులు ఉండగా మన చెవిన మనకంటే పడింది అంటే దాని అర్థం ఏంటి? ఇది మన కోసమనే కదా.
మనకేదో జరగబోతుంది, మనం ఏదో చిక్కుల్లో పడబోతున్నాం, మనకు ఏదో ఒక బంధం దూరం కాబోతోందనే కదా అర్థం. అదేంటో తప్పకుండా తెలుసుకుని తీరాలి. నిజంగా సాయి భక్తులు అయితే గనక బాబాగారు ఏం చెప్తున్నారు చివరి దాకా వినే ప్రయత్నం చెయ్యండి. మనం గనక బాబాగారి సందేశాలు, సూచనలు అందుకుని అలా నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందకి చేరుకున్నామంటే ఎలాంటి చిక్కులు, చిక్కుముడులు, చిక్కు సమస్యలు మనల్ని ఏమీ చెయ్యలేవు. అంతా బాబాగారే చూసుకుంటారు. ఇక మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే తప్పకుండా బాబాగారి కోసం ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బాబాగారి మరెన్నో ఇలాంటి సందేశాలను వినటం మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, ఎందుకంటే మేము ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకుని విసిగిపోయి ఉన్నాము అంటూ అడిగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి వీరి మొబైల్ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి, eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఫోను ద్వారా, పూజల ద్వారానే చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. మీరు పర్సనల్గా వెళ్ళాలి, నేరుగా కాంటాక్ట్ అవ్వాలి, అంత దూరం వెళ్ళాలా అన్న సమస్యలే వద్దు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండి మూడవ కంటికి తెలియకుండా మీరు ఉన్న చోటనే మీ సమస్యల్ని మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి. ఎలా అంటే ఎవ్వరికీ చెప్పుకోలేం. అలా ప్రతి ఒక్క సమస్యని చక్కగా పరిష్కరించే ఇస్తున్నారండి. మీకు గనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ చెప్పాను కదా, వీరితో బంధం ముగిసిపోయినట్లే. అది ఎప్పుడు? సోమవారం రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల దగ్గర వీరితో బంధం ముగిసిపోయినట్లే అని చెప్పాను కదా. ఎవరితోనో తెలుసా? దానికి కారణం ఏంటో తెలుసా? ఎవరో తెలుసా? వింటే నిజంగా నువ్వు వణికిపోతావు బిడ్డ. దానికి కారణం అచ్చంగా నువ్వే. నీ చేజేతులారా నువ్వే ఆ బంధాన్ని దూరం చేసుకోబోతున్నావు. ఎలా చేసుకోబోతున్నావో తెలుసా? దానికి కారణమేంటో తెలుసా? నువ్వు చేస్తున్న తప్పేంటో తెలుసా? పొరపాటేంటో తెలుసా? నిజంగా నీకు ఆ బంధం కావాలి అనుకుంటే ఆ తప్పులు పొరపాట్లు చేయకుండా నిన్ను నువ్వు సరిదిద్దుకో. నువ్వు సరిదిద్దుకోవాలని, నీ బంధంతో నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే ఈ సాయి నిన్ను హెచ్చరించాలని వచ్చాడు బిడ్డ. మరి నీ సాయి తండ్రి మాటలు వింటావు కదా, నిర్లక్ష్యం చెయ్యవు కదా బిడ్డ.
ఏప్రిల్ నెల పద్నాలుగవ తేదీ అనగా సోమవారం రోజున రాత్రి పది గంటల నలభై నిమిషాల తర్వాత ఒక చిన్న యుద్ధం జరగబోతోంది బిడ్డ. అది కూడా అయిన వారితోనే. కానీ మాటలు తగ్గిపోతాయి. ఇక వారికి నీకు మధ్యన ఉన్న సంబంధానికి అడ్డుతెర పడబోతుందనే చెప్పాలి. నువ్వు బాగా గుర్తుపెట్టుకో. జాగ్రత్తగా ఉండాల్సిన రోజు ఇది. నువ్వు అసలు ఎప్పటికీ కూడా మర్చిపోలేవు. ఎందుకంటే వీరితో బంధానికి ముగింపు పలికినట్లే బిడ్డ. ఇటువంటి సంఘటన ఒకటి నీ జీవితంలో సోమవారం రోజైతే జరగబోతోంది. అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవటానికి తప్పక ఇలా చెయ్యి, లేకపోతే నష్టం కలుగుతుంది బిడ్డ. నష్టపోతావు, చాలా నష్టపోతావు. జాగ్రత్త పడాలి. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే నీ బంధంతో నువ్వు జీవితాంతం కలిసి ఉండగలవు. ఏం జరగబోతోందో తెలియాలంటే తప్పకుండా నీ సాయి మాటలని నువ్వు పెడచెవిన పెట్టకుండా వింటేనే నీకు తెలుస్తుంది. ఇంకా నువ్వు నీ స్వయంగా తీసుకునే ఆలోచనలు నీకు అంతగా కలిసి రాకపోవచ్చు బిడ్డ, జాగ్రత్త. అలాగే కుటుంబ విషయంలో అప్రమత్తత అవసరం. ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఉక్కిరి బిక్కిరి చేసేటటువంటి సందర్భాలు కూడా ఎదురవబోతున్నాయి. నువ్వు అనుకున్న మొదలుపెట్టిన పనిలో శ్రమ తప్ప ఫలితం ఉండకపోవచ్చు. ఇక నువ్వు ఏదైనా ఇల్లు కట్టడమో అట్లా చేస్తుంటే వాటిలో అవాంతరాలు కలగచ్చు. ఆర్థిక ఇబ్బందులు, చిక్కులు వస్తాయి. అలాగే సోదరులతో, మిత్రులతో అకారణంగా నీకు గొడవలు, విభేదాలు కూడా కలిగే అవకాశం ఉంది బిడ్డ, జాగ్రత్త. అధికంగా ఎదుటివారు చెప్పే మాటలు వినేటటువంటి తత్వం నీది. అందులో నిజానిజాలు పక్కన పెట్టేస్తావు. విన్నదాన్ని ముందుగా భుజానికి ఎక్కించుకుంటావు. అందువల్ల కాస్త చిక్కుల్లో కూరుకుపోయే ప్రమాదం ఉంది. దానివల్లనే ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. ఎంతో ఇష్టమైన లేదా నిన్ను ఎంతో అభిమానించే వారిని సైతం నీ నుండి దూరం కాబోతున్నారు. దానికి కారణం ఏంటో తెలుసా? చెప్పుడు మాటలు వినే నీ మనస్తత్వం. ఎవరు ఏది చెప్పినా కూడా ఇట్టే నమ్మేస్తావు. వాళ్ళు నీ మనసుకి దగ్గరగా అయిన వాళ్ళు, నీ సొంత వాళ్ళ గురించి ఏది చెప్పినా కూడా నమ్మేస్తావు. ఎదుటివారు ఎలాంటి వారు అని ఒక్క నిమిషం ఆలోచించరు. అంటే వీరు చెప్పేది నిజమా కాదా, వీరి వారి వ్యక్తిత్వం ఎలాంటిది, ఎదుటివారి వ్యక్తిత్వం ఎలాంటిది, అంటే వారు కావాలని ఇలా చెప్తున్నారా, అంటే నీ నీకు నీ అయిన వాళ్ళకి చిచ్చు పెట్టాలని ఇలా చెప్తున్నారా, ఏవి కూడా ఆలోచించవు. ఇక నీ వాళ్ళ గురించి అస్సలు ఆలోచించవు. నా వాళ్ళు ఇలా చెయ్యరు కదా అని చెప్పుడు మాటలు వినేస్తావు. ఆ చెప్పుడు మాటలను భుజాలకి ఎక్కించుకుంటావు, భుజాలను ఎత్తుకుంటావు. దానివల్లనే ఇన్ని సమస్యలు కూడా రాబోతున్నాయి. నీ మనసుకు నచ్చిన వాళ్ళు, దగ్గరగా ఉన్నవాళ్ళు అయిన వాళ్ళు సైతం దూరం కాబోతున్నారు బిడ్డ.
నీ యొక్క కోపం వలన నీ యొక్క చెప్పుడు మాటలు వినే దుర్గుణం రీత్యా ఈరోజు ఎలా జరగబోతోంది. కానీ వారితో నీకు చాలా అలవాటు పడిపోయి ఉన్నావు. వారు లేకపోతే నువ్వు ఉండలేవు. నీ జీవితంలో కష్ట నష్టాలను పంచుకోవటానికి ప్రతి ఒక్కరికి ఒక్కరు ఉంటారు కదా తల్లి. అలా చెప్పుకోవాలంటే ఇప్పుడు దూరం కాబోతున్న వాళ్లే నీ వాళ్ళు, నీ కష్టం పంచుకునే వాళ్ళు అని చెప్పుకోవచ్చు. వారు ఎవరైనా కావచ్చు తల్లి. భాగస్వామి కావచ్చు, ప్రేమికులు కావచ్చు, ప్రేమికురాలు కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు, ఇలా ఎవరైనా కావచ్చు. నీ మనసుకు నచ్చిన వారు, నీ ఆత్మ బంధువులు. కానీ వారితో అనవసరపు వాదనకు దిగకు. మాట మాట పెరుగుతుంది అంటే ఆ వాదనను అక్కటితో ఆపేసి నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో, మౌనంగా ఉండు. నీకు కావలసిన వారి దగ్గర, అయిన వారి దగ్గర నువ్వు తగ్గితే నీకు పోయేదేమీ లేదు బిడ్డ. నీ బంధం పది కాలాలు పచ్చగా ఉంటుంది. అలా కాదని వారు దుడుకుతనంతో ఏదో మాట్లాడుతున్నారు కదా అని నువ్వు కూడా కోపంతో రెచ్చిపోయి మాట్లాడేశావు అంటే ఆ బంధం అక్కడితో తెగిపోతుంది. ఇక ఆ తర్వాత కోపం తగ్గాక నువ్వు ఎంత ఆలోచించినా ఆ బంధం అన్నది తిరిగిరాదు. బంధంలో ఇద్దరుకు ఇద్దరు అరుచుకొని పోట్లాడుకుంటే ఆ బంధం తెగిపోతుంది తల్లి. ఒకరు అరిచినప్పుడు ఇంకొకరు తగ్గితే ఆ బంధం నిలబడుతుంది, సర్దుకుపోతే నిలబడుతుంది. ఎదుటివారు కోపంతో అరిచిన వారు వారి కోపం తగ్గాక ఆలోచిస్తారు, నేను చేసింది తప్పు కదా, ఇలా అరవకూడదు కదా, ఇలా మాట్లాడటం నా తప్పు కదా అని వారి తప్పును వారు సరిదిద్దుకోవటానికి నువ్వు అవకాశం ఇవ్వాలి అంటే నువ్వు మౌనంగా ఉండాలి. మౌనంగా ఉంటేనే బంధం నిలబడుతుంది. ఒక బంధంలో ఇద్దరిలో ఏ ఒక్కరో సర్దుకుపోవాలి. ఇద్దరుకు ఇద్దరు గొడవలకు దిగితే ఆ బంధం నిలబడదు. ఈరోజు ఎవరో ఏదో చెప్పారంటూ వారి మాటలు ఆలకిస్తావు. తప్పితే వీరు మనతో ఎలా ఉన్నారు, మన బంధం వీరితో ఎలా ఉంది, వీరి యొక్క జీవితంలో మన ఆలోచన ఎలా ఉంది, వీటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టేస్తావు. నేనేంటి, నా వ్యక్తిత్వం ఏంటి, నా వాళ్ళేంటి, వారి వ్యక్తిత్వం ఏంటి, వారి మనస్తత్వం ఏంటి అన్నది పూర్తిగా పక్కకు పెట్టేస్తావు. ఎదుటివారు ఏదో చెప్పటానికి వచ్చారు కదని పూర్తి చెవులు అప్పగించేసి వారు చెప్పింది నమ్మేస్తావు. కనుక ఇరుగు పొరుగు చెప్పుడు మాటలు చెప్పే ఏ వ్యక్తి అయినా కూడా వారి మాటలను అస్సలు వినకు తల్లి. అలాంటి వారికి దూరంగా ఉండు. నీ వాళ్లను నీకు కాకుండా మీ మధ్య చిచ్చు పెడతారు. మీరు సంతోషంగా ఉన్నారనో, బాగా ఎదుగుతూ ఉన్నారనో మిమ్మల్ని నాశనం చెయ్యాలని ఇలా కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. ఈరోజు మనసుతో ఆలకించు తల్లి. చెవుల ద్వారా విన్నది మనసుకు తీసుకోవద్దు, మనసులోకి చేర్చుకోవద్దు. చెవులతో ఉన్నదా విన్నదాన్ని అలాగే బయటకు నెట్టి, అంతేకాని మనసు దాకా తీసుకొని ఇబ్బందులకు గురి కావద్దు. నీ వాళ్లను ఇబ్బంది పెట్టకు. ఇలా చేస్తే ఈరోజు నీకు బాగుంటుందేమో, కానీ తర్వాత నీ యొక్క నష్టం నువ్వు అస్సలు పూడ్చుకోలేకపోతావు.
అలాంటి నష్టం నీకు జరిగిపోతుంది. అప్పుడు నీకు చెప్పుడు మాటలు చెప్పిన వారు రారు, నీ సహాయానికి రారు, నీ కష్టానికి రారు, నువ్వు బాధలో ఉంటే నీ కన్నీళ్ళని తుడచడానికి రారు, నిన్ను పలకరించటానికి అంతకన్నా రాదు. ఎందుకంటే వారి పని అంతటితో అయిపోయింది, ముగిసిపోయింది. వారు అనుకున్నది సాధించేశారు. ఏంటది? మీ ఇద్దరి మధ్య చిచ్చు పెట్టాలని, మిమ్మల్ని దూరం చెయ్యాలని, మీరు బాధపడుతూ ఉంటే వారు చూడాలి అని అనుకున్నారు. అది అయిపోయింది. ఇంకా వారు చస్తే మిమ్మల్ని ఓదార్చటానికో పలకరించటానికో అస్సలు రారు. ఈ విషయం గుర్తుంచుకొని అప్రమత్తంగా ఉండాలి తల్లి. ఈ బంధానికి ముగింపు పలికే విషయంలో అహంకారాన్ని పక్కన పెట్టేయ్, కోపావేశాలు పక్కన పెట్టేసాయి. బంధాన్ని కలుపుకొని ముందుకు సాగాలి అంటే ఒక్క అడుగు వెనక్కి వేసినా తప్పేమీ లేదు కదా. అక్కడ నీ కిరీటమేమీ కింద పడదు కదా, నీ గొప్పతనమే తెలుస్తుంది కదా. నువ్వు ఒక్కడుగు వెనక్కి తగ్గావు అంటే అక్కడ నువ్వు గొప్ప వ్యక్తివి అని అర్థం చేసుకోవాలి. మాటలు పడ్డా తప్పేం లేదు బిడ్డ, ఎందుకంటే బంధం కదా. ఆ బంధం ఒక్కసారి దూరం అయిందంటే బాధపడతావు, ఆ మాట కాసేపటికి మర్చిపోతావు. కానీ ఎదుటివారు మంచివారు అయితే గనక ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటించక తప్పదు తల్లి. ఈ రోజున ఈ విషయంలో ఏమాత్రం అశ్రద్ధ వహించినా అకారణంగా విభేదాలు కలగటాన్ని జీర్ణించుకోలేకపోతావు. మున్ముందు వ్యాపారంలో కూడా ఈరోజు కొన్ని అంచనాలు తప్పి నిరాశ చెందుతావు. వ్యాపారంలో ఇబ్బందులు ఎన్ని ఎదురైనా చికాకులు పడినా కూడా ఈరోజు మనసుకి తీసుకుంటావు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలతో సతమతం అయిపోతావు. మానసిక ప్రశాంతత కాస్త లోపిస్తుంది. ఒంటరిగా ఉండటానికి ప్రయత్నించు తల్లి. ఎందుకంటే మనసు అసలే చిరాకు చికాకుగా ఉంటుంది. ఒంటరిగా ఉండటం మంచిది. ఎవరితో ఎటువంటి విషయాలు కూడా చెప్పుకునే ప్రయత్నాలు అస్సలు చెయ్యకు. ఇంకా చిచ్చు పెట్టి ఆ కలహాన్ని ఇంకా రెచ్చగొట్టేలా చేస్తారు. కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తే సమస్యకి పరిష్కారం కనుగొంటావు. నీ యొక్క మానసిక పరిస్థితి సరిగ్గా లేకపోతే నీ ఇష్టదైవాన్ని తలుచుకో బిడ్డా. లేదంటే నీ సాయి మందిరానికి ఒక్కసారి వెళ్ళు. అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా నీ సాయి కళ్ళల్లోకి చూస్తూ అలా కాసేపు కూర్చో. నీ మనసులోని బాధ, నీ గుండెలోని బరువు మొత్తం కూడా దిగిపోయి కొండంత ధైర్యం నీకు వస్తుంది. నా బాబా నా తోడు ఉన్నాడు, నా సమస్యలన్నీ గట్టెక్కిచ్చేస్తాడు, నా తోడుగా ఉన్నాడు, నా బంధాన్ని నాతోనే ఉంచుతాడు, దూరం అవ్వనివ్వడు అని నీకు కొండంత భరోసా నీ సొంతం అవుతుంది. ఇక కాసేపు అక్కడే కూర్చొని నీ సాయిని ధ్యానించు. ఇలా చేస్తే మనసుకి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈరోజు కాస్తంత తల వంచితే రేపటి నుంచి నీ బంధం బాగుంటుంది. నీకు మానసిక ప్రశాంతత తోడవుతుంది తల్లి. నీకు ఈ సాయి అనుగ్రహం తప్పక తోడుగా ఉంటుంది తల్లి. అర్థమైంది కదా నువ్వు ఏం చెయ్యాలో, నువ్వు చేస్తున్న తప్పేంటో, ఎక్కడ తప్పు చేస్తున్నావో, నీ బంధం ఎందుకు నీ నుంచి దూరం కాబోతోందో నీకు అర్థమవుతోందా? ఎందుకు అంటే ఎవరో ఏదో చెప్పారో, గిట్టని వారు ఏదో చెప్పారో, మీ ఎదుగుదలని, మీ అన్యోన్యతని, మీరు బాగుండటం చూసి గిట్టని వాళ్ళు మీ గురించి ఏదో చెప్పి విడగొట్టాలని చూస్తున్నారు, మీ మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. అలాంటి వారి మాటలకు చెవులను అప్పగిస్తున్నావు, నీ వాళ్లను అవమానిస్తున్నావు, అయిన వాళ్ళని అనుమానిస్తున్నావు. వాళ్ళు చెప్పిందే నిజమనుకొని వాళ్ళని ఏదో ఒకటి అడుగుతున్నావు. దానివల్ల మీ మధ్య విభేదాలు తలెత్తుతాయి, గొడవలు తలెత్తుతాయి. దానివల్ల బంధం దూరమయ్యే అవకాశం ఉంది. ఈ సోమవారం రోజు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల్లోపు నీ ఇంట్లో యుద్ధం జరగకుండా ఉండాలి అన్నా, కలహాలు రాకుండా ఉండాలి అన్నా, గొడవలు రాకుండా ఉండాలి అన్నా, నీ బంధం నీకు దూరం అవ్వకుండా ఉండాలి అన్నా నువ్వు కాసింత తగ్గాలి బిడ్డ. చెప్పుడు మాటలు వినటం ఆపేసేయ్. ఎవరైనా ఏదైనా చెప్పటానికి వస్తే నా వాళ్ళ గురించి నాకు తెలుసు, నువ్వేం చెప్తావు అని వాళ్లకు ఎదురు క్వశ్చన్ వేసి పంపించేయి వాళ్ళని. అంతేకాని వారు చెప్తున్నారు కదా, వినసొంపుగా ఉన్నాయి కదా మాటలు అని చెవులను అప్పగించావో నీ జీవితాన్ని పాడు చేసేస్తారు, నీ బంధాలని చిన్న భిన్నం చేసేస్తారు. అది నీ జీవిత భాగస్వామి కావచ్చు, సోదరుల బంధం కావచ్చు, అన్నా తమ్ముళ్ళు కావచ్చు, నీ దగ్గర స్నేహితులు కావచ్చు, కలిసి వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, ఒకే చోట ఉద్యోగం చేసేవాళ్ళు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా సరే ఇద్దరు వ్యక్తులు సంతోషంగా ఉంటే ఎదుటి వ్యక్తి, మూడవ వ్యక్తి కుళ్ళుబోతుతనంతో మీ మధ్య చిచ్చు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. నువ్వు జాగ్రత్తగా ఉంటావని, ఉండాలని ఈ సాయి నమ్ముతున్నాడు బిడ్డ. ఈ సాయి ఆశీర్వాదాలు నీ మీద ఎప్పుడూ ఉంటాయి. నీకు చీమంత హాని కూడా కలగక ముందే కలగబోతోందని తెలిసిన వెంటనే పరుగు పరుగున వచ్చి నీ సాయి నిన్ను హెచ్చరిస్తాడు, ఆ చిక్కుల్లో నుంచి పక్కకు తప్పిస్తాడు. నువ్వు ఎప్పుడూ ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. నీ సాయి అండ నీకెప్పుడూ కూడా ఉంటుంది. నీ సాయి చెప్పిన మాటల్ని గుర్తుంచుకో బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు అద్భుతమైన సందేశాన్ని మనకు అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబాగారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.